అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్ల సమస్యలకు సంబంధించి బొప్పరాజు గారు సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టారండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల తలరాతలు అయితే ఏమాత్రం మారటం లేదండి. గత ప్రభుత్వంలో పోరాటాలతో కొన్ని డిమాండ్లను అయితే సాధించుకున్నప్పటికీ కీలకమైన అంశాలలో అయితే మొండి చేయి ఎదురైందని, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా కూడా సమస్యల పరిష్కారానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనందుకు ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే ముఖ్యంగా ఒక చర్చా కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకుడు వెల్లబుచ్చిన అభిప్రాయాలు ఉద్యోగుల ప్రస్తుత దుస్థితికి అయితే అద్దం పడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం సంబంధించి చలో విజయవాడకి ముందు అప్పటి ప్రభుత్వం అయితే 27%గా ఉన్న మధ్యంతర భృతిని 23%కి కుదించింది. ఇది ఉద్యోగులకి తీవ్రంగా అయితే నిరాశపరిచిందండి. పిఆర్సీ కమిషన్ సిఫార్సులు చేసిన 14% ఫిట్మెంట్ను చర్చల ద్వారా 23%కి అయితే తీసుకువెళ్ళాం. కానీ అయితే చరిత్రలో ఎన్నడూ ఎప్పుడూ ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన దాఖలాలు అయితే లేవు అని చెప్పిన ప్రభుత్వం ఆర్థిక భారం కారణంగా చేతులెత్తేసింది. ఆ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో 23% ఫిట్మెంట్కి అయితే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక గత ప్రభుత్వం తమ హయాంలోని డిఏలను క్లియర్ చేసి వెళ్ళినప్పటికీ 2018 నుంచి పేరుకుపోయిన పిఆర్సీ డిఏ అరియర్లను పూర్తిగా పెండింగ్లో అయితే పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగులు తమ భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ నిధులను సైతం ప్రభుత్వం వాడుకుందన్న ఆరోపణలు ఉన్నాయి. మొత్తంగా గత ప్రభుత్వం నుంచి ఉద్యోగ పెన్షన్లకు అందాల్సిన బకాయిలు అయితే సుమారుగా 20,000 కోట్ల పైగానే ఉన్నాయని అంచనా. అయితే గతంలో ఇదే ముఖ్యమంత్రి ప్రస్తుత సీఎం 42% ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల మనసు గెలుచుకున్నారు. ఆ నమ్మకంతోనే ఈ ప్రభుత్వంపై భారీ ఆశలు అయితే పెట్టుకున్నాం. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా కూడా నూతన పిఆర్సీ కమిషన్ను నియమించకపోవడం తీవ్ర నిరాశకు గురి చేస్తోంది. జూలై 2023 1 నుంచి కొత్త పిఆర్సీ అమలు కావాల్సి ఉండగా కమిషన్ నియామకానికి అడ్డంకులు ఏమిటో అర్థం కావటం లేదు. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ వేయకుండా మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సంతోషపడేంత ఐఆర్ ఎలా ఇస్తారని నాయకులైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం అప్పుడప్పుడు కొన్ని బకాయిలు అంటే ఒకేసారి 1000 కోట్లు, మరోసారి 5,000 కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటిస్తున్న ఆ నిధులను ఏ ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తున్నారో ఉద్యోగ సంఘాలతో చర్చించడం లేదు. ఏడాది కాలంగా ఏ ఒక్క అధికారి మమ్మల్ని పిలిచి మాట్లాడటం లేదు. మా ప్రాధాన్యతలు ఏమిటో అడిగితే చెప్పేవాళ్ళం కదా అని నాయకులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. మొత్తానికైతే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 2014-19 సమయంలో పదవి విరమణ రోజే అన్ని ప్రయోజనాలు చెల్లించాలి అని జీవో అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 3 సంవత్సరాలు గడుస్తున్నా గ్రాట్యుటీ, సెలవులు మరియు నగదు, జీపీఎఫ్ డబ్బులు అందక రిటైర్డ్ ఉద్యోగులు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా కళ్ళ ముందే మా సీనియర్లు, మా పెద్దలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకుండానే కన్ను మూస్తున్నారు. ఆ డబ్బు ఎవరికి చెందుతుందో కూడా తెలియని దయనీయ స్థితి. రేపు మా పరిస్థితి కూడా ఇంతే కదా అని వారు ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక తక్షణమే 12వ PRC కమిషన్ను నియమించాలి. మొదటగా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి రావాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. వారి తీవ్ర ఆర్థిక ఆరోగ్య సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా 2024 నుంచి పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే ప్రకటించి జీతంతో కలిపి ఇవ్వాలి. పాత అరియర్లు భారాన్ని ఇంకా పెంచవద్దు. పారదర్శకత లేకుండా ఉద్యోగులకి రావాల్సిన బకాయిలపై పూర్తి స్థాయిలను లెక్కలను బహిర్గతం చేయాలి. అసెంబ్లీ సాక్షిగా 25,000 కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన ముఖ్యమంత్రి ఏ హెడ్ కింద ఎంత బకాయి ఉందో ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఇక ప్రతి సంవత్సరం మార్చి 31న బిల్లులు వెనక్కి పోకుండా సిఎఫ్ఎంఎస్ వ్యవస్థని మెరుగుపరిచి బిల్లుల చెల్లింపు ప్రక్రియను సజావంగా సాగేలా చూడాలి. ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకపోవడం, పైగా కొత్త సమస్యలు వచ్చి చేరడం వాటిని తీవ్ర ఆందోళనకి గురిచేస్తున్నాయి. కేవలం మాటలు, హామీలతో కాలం గడపకుండా ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చించి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరుతూ ఉన్నారండి. లేని పక్షంలో మరోసారి ఉద్యమ బాట పట్టక తప్పదు అని హెచ్చరిస్తున్నారు. మొత్తానికైతే ఉద్యోగుల ఆశలు ఆవిరైపోయాయి. హామీలకి పరిమితమైనటువంటి ప్రభుత్వాలు, ఉద్యోగ సంఘాలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో పోరాడి సాధించింది పాక్షికమే, ఈ ప్రభుత్వంలో నిరాశ అయితే మిగులుతోందని కూడా ఒకంత ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి అని చెప్పి నాయకులైతే ఈ విధంగా ప్రెస్ మీట్లు అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం కూడా వీటికన్నిటిని కూడా స్పందించి ఈ నెలాఖరులో కానీ ఆగస్టు నెలలో కానీ ఉద్యోగ సంఘాలతో ఒక మారు చర్చలు జరిపి వారికి ఏమి కావాలో వారికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మీద ఏ విధంగా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుందో ఈ విషయాలన్నీ సజావుగా ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఉద్యోగులకి ఒక నమ్మకమైనటువంటి ఒక భరోసానైతే ఎంతైనా ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వానికి ఉందండి. కానీ ప్రభుత్వం ఎందుకో దీనికి సంబంధించి ఎలాంటి స్పష్టతను ఇవ్వటం లేదు. మొత్తానికి ఒకసారి చర్చలు జరిగితే కనుక ఒక క్లారిటీ అయితే అటు ఉద్యోగులకి ఇటు ప్రభుత్వానికి వస్తుంది. ప్రభుత్వం పాటికి ప్రభుత్వం ఏం చర్చలు జరపకోకుండా ఉద్యోగ సంఘ నేతలతో చర్చించకుండా ప్రభుత్వ ప్రకారం కొన్ని మెడికల్ బిల్లులు కానీ ఇవైతే చెల్లిస్తూ ఉంది. అవి చిన్న మొత్తాలు మాత్రమే అయితే చెల్లిస్తూ ఉందండి. మొత్తానికి ఒకసారి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ప్రభుత్వం అటు ఉద్యోగ సంఘాలు ఇద్దరు కూడా చర్చలకు జరిపినట్లయితే కనుక ఒక క్లారిటీ అనేది అటు ఉద్యోగులకు కానీ, ఇటు ఉద్యోగ సంఘ నేతలకు కానీ, ఇటు ప్రభుత్వానికి కూడా రావటం జరుగుతుంది. ఖచ్చితంగా ఆగస్టులో ఉద్యోగ సంఘ నేతలతో ప్రభుత్వం చర్చలు జరిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.